హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు కోడి కూరతో వెల్లుల్లి కారం చాలా టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేస్తారు. ముందుగా 1 కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. చికెన్ని 2 టైమ్స్ శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. చిన్న చిన్న గుండెకాయ ముక్కలు, కాజు ముక్కలు అన్నీ తీసుకొచ్చారనమాట. చిన్నపిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి. ముందుగా పాన్ పక్కన తీసుకోవాలి. అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక మనం పక్కన పెట్టుకున్నాం కదా చికెను, ఈ చికెన్ కూడా మొత్తం అందులో వేసుకోవాలన్నమాట. మొత్తం చికెన్ వేసుకున్నాక ఇందులోనే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకొని చిన్న చిన్న ముక్కలు కోసుకొని వేసుకోవాలి. అలాగే ఒక టమాటా కాయ తీసుకొని అది చిన్న చిన్న పీసులు తీసుకొని వేసుకోవాలి. చిటికెడు పసుపు, అంటే 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఒక స్పూన్ సాల్ట్, టేస్ట్కి సరిపడగా వేసుకోండి. 1 స్పూను కారం వేసుకొని ఒకసారి అటు ఇటు కలిపేసుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. ఒకసారి అటు ఇటు కలిపేసుకొని ఇప్పుడు మగ్గనివ్వాలన్నమాట. ఇందులో మనం వెల్లుల్లి కారం ఎలా చేయాలో చూద్దాం. 1 స్పూను జీలకర్ర, 1 స్పూను ధనియాలు, లవంగం, దాల్చిన చెక్క 4-5 తీసుకోవాలి. అలాగే 2 యాలక్కులు, ఒక 10-15 వరకు వెల్లుల్లి రొబ్బలు వేసుకొని ఇందులోనే 1 స్పూను కారం వేసుకోవాలి. 4-5 మిరియాలు వేసుకొని మూత పెట్టేసి మిక్సీ వేసుకుందాం. ఈలోపు ఒకసారి కర్రీ దగ్గరికి అయ్యే వరకు చూద్దాం అన్నమాట. వాటర్ ఉంది కదా, వాటర్ ఎక్కువ వస్తుంది. అందులోనే ఒక అల్లం వెల్లుల్లి పేస్టు 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. వాటర్ దగ్గరికి అయ్యే వరకు ఉడకనివ్వాలన్నమాట కర్రీని.
సరే, వాటర్ దగ్గరికి అయ్యే కొద్దీ టేస్ట్ ముక్కకు పట్టేస్తుంది అనమాట. ఈలోపు ఇంకొంచెం సాల్ట్గా ఉంటే మనం వేసుకోవచ్చు. మరి ఎక్కువ సాల్ట్ వేసినా కూడా కప్ ఎక్కువైపోతుంది. మూత పెట్టుకొని 5 మినిట్స్ మగ్గనిచ్చేద్దాం. సార్ తీసి ఇలా కలిపేసుకోవాలి. ఇంకొంచెం వాటర్ ఉందన్నమాట. ఇంకా 10 మినిట్స్ వరకు మనం మగ్గనిచ్చేద్దాం. వాటర్ ఉంది కాబట్టి. చూసారా, వాటర్ మొత్తం దగ్గరికి అయిపోయింది అనమాట. ఇలా దగ్గరికి అయిపోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ఇందాక పక్కన పెట్టుకున్నాం కదా వెల్లుల్లి కారం పేస్టు, అవి మొత్తం ఇందులో వేసుకోవాలి. వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఒక 5 మినిట్స్ వరకు కలుపుతూ ఉండాలి. సిమ్లోనే పెట్టాలండి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మళ్ళీ మాడిన వాసన వచ్చేస్తుంది. 5 మినిట్స్ అలాగా పచ్చివాసన పోయే వరకు మగ్గనిచ్చేయాలి. సరే, ఆల్మోస్ట్ దగ్గరికి అయిపోయింది అనమాట. ఇంకో 5 మినిట్స్ మూత పెట్టేసుకుందాం. మూత తీసి చూసి ఒకసారి కలిపేసుకోవాలి. చాలా బాగుంటుందండి. ఎప్పుడు చికెన్ ఫ్రై అలా కర్రీ కాకుండా ఇలా ట్రై చేయండి కొత్తగా, చాలా బాగుంటుంది వెల్లుల్లి కారంతో. సరే, దగ్గరికి అయిపోయింది అనమాట. ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఆయిల్ మొత్తం మనకు పైకి తేలే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు లాస్ట్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. ఒకసారి అటు ఇటు కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చాలా టేస్టీగా ఉండే కోడి కూర వెల్లుల్లి కారం అనమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి.